Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి, చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, ఆయన యొక్క వాత్సల్యత మనతో ఉండలాగున ఆయన పాదాల చెంత మొరపెట్టుకుందాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీ యొక్క ఉచితమైన కృప వల్ల నాయన తండ్రి, ఈ రోజంతా నాయన తండ్రి అయ్యా మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, మీ సహాయాన్నిమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నాయన నూతన దినాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. మీ కనికరం, మీ యొక్క వాత్సల్యత, మీ యొక్క దయ నిత్యం మాతో ఉంచమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా ఎంతమంది యొక్క ప్రార్థన సమయంలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డని వ్యక్తిగతంగా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, మీ కృప చూపించి మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. వాళ్ళకు అవసరాలు తీర్చండి, సహాయాన్ని ఇవ్వండి. వాళ్ళ జీవితంలో గొప్ప కార్యములు చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఈ రోజంతట్లో వాళ్ళు చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి నాయన తండ్రి. చిన్న బిడ్డల ఎగ్జామ్స్ రాయించినారు, సహాయం ఇవ్వండి. ఎండల్లో వెళ్ళి వచ్చిండగా తోడుగా ఉండండి తండ్రి. ఎంతమంది నాయన తండ్రి ఉద్యోగాల కోసం నాయన ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారో తండ్రి, ఎంతమంది ఎంట్రన్స్ టెస్టులు రాస్తున్నారో, ఎంతమంది నాయన తండ్రి వాళ్ళ యొక్క వ్యాపార పనుల నిమిత్తం వెళ్తున్నారో తండ్రి, ప్రతి ఒక్కళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు చేయు పనిలో నాయన తండ్రి అయ్యా విజయాన్ని అనుగ్రహించండి నాయన. అయ్యా మీ కృప దయచేయండి, దయచేసి మీకు వందనాలు తండ్రి. ఎంతమంది నాయన తండ్రి మీ సహాయం కొరకు చూస్తున్న వాళ్ళు సహాయం దయచేయండి. ఆర్థికంగా కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ తండ్రి అయ్యా ఏ విధంగా నలిగిపోతున్నా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన ఈరోజంతా నాయన మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు మీ చిత్తానుసారంగా ముందుకు సాగులాగా సహాయం ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నూతన సంవత్సరం దయాకిరీటం ఇచ్చారు, ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడారు, భద్రపరిచారు, మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది వివాహ దినాలు జరుపుకుంటున్నారో నాయన బిడ్డలిద్దరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా వాళ్ళని నిలబెట్టమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో దయగలిగిన ప్రభావ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. దయ చూపించండి నాయన, కనికరం చూపించండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. నాయన తండ్రి మీ యందు నా నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి కృప దయచేయండి. దయచేస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన తండ్రి ఈరోజంతా కూడా నాయన మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత, మీ సన్నిధి నిత్యం మాతో ఉంచమని, మీ రాకడకు సిద్ధపరిచి అయ్యా మీతో సదాకాలం జీవించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ ఇమ్మని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.